హాయ్ రబ్బాని, ఎరా ఎలా ఉన్నా? ఏంట్రా డల్గా ఉన్నావు, ఏం జరిగింది? ఏం లేదురా. లేదు లేదు, ఏదో జరిగింది. ఏం జరిగింది చెప్పరా. వద్దులేరా, చెబితే నువ్వు కూడా తిడతావు నన్ను. ఏంట్రా, ఎవరన్నా ఏమన్నా అన్నారా? నువ్వు మారవురా. ఎవరిని కదిలిచ్చా? అరే నీకు అలా అర్థమైందా? మరి కాదా నువ్వు ఇలా ఉంటే? ఏం లేదురా, పొద్దున్న టైంపాస్ కోసం ఫోన్ ఆన్ చేసి ఫేస్బుక్ ఓపెన్ చేశా. ఒక అందమైన అమ్మాయి చాలా చక్కగా ఉంది, చక్కగా డ్యాన్స్ చేస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిందిరా. దానికి దీనికి సంబంధం ఏముందిరా? ఎంత చక్కగా ఉన్నావు, చక్కగా డ్యాన్స్ చేస్తున్నావు, ఇలాంటి చిన్న చిన్న బట్టలు ఎందుకు, నిండుగా బట్టలు వేసుకోవచ్చుగా అని చెప్పి కామెంట్ పెట్టా, అంతే. అయితే ఆ కామెంట్ పెట్టిన కాడ నుంచి ఒకటే తిట్లు, ఒకటే బూతులు. రాష్ట్రంలో ఉన్న ఆడవాళ్ళంతా నా మీద పడిపోయారా. వాళ్ళెవరో సంఘాల వాళ్ళంట. నీకు అక్కా చెల్లెలు లేరా? అక్కా చెల్లెలు ఉంటే ఇలాగే మాట్లాడతావా? నిన్ను ఊరికే వదలను, మేము నీ మీద కేసు పెట్టి లోపలేస్తా అని చెప్పి నన్ను బెదిరిస్తున్నారా. అరే రే రే ఊరుకోరా, ఏడవ మాకరా, దుక్కలా ఉన్నావు, ఏడుస్తుంటే చండాలంగా ఉంది. మరి తప్పు కాదా? అరే మన పెద్దోళ్ళు ఏమన్నారా, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళెళ్ళి ఆకు మీద పడ్డా ముళ్ళుకే బొక్కరా. అరే నువ్వు తప్పు చెప్తున్నావు, వాళ్ళు అలా అనలా, వాళ్ళు అలా అన్నారు. వాళ్ళు అలాగే అన్నారు, కాకపోతే ఇలా జరుగుతుంది. ఈసారి నుంచి అలాంటి పనులు చేయమాకు, జాగ్రత్తగా ఉండు. అరే ఇలాంటి తప్పులు ఇంకెప్పుడు చెయ్యండిరా.